సాయంత్రం తెలియజేసుకుంటూ క్షమించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఇక్కడ ఉన్న డిగ్నిటరీస్ అందరికీ అండ్ కింద కూర్చున్న మా స్టూడెంట్స్కి అండ్ మిగతా డిగ్నిటరీస్ అందరికీ happy Women's Day in advance.
ఈ రోజు నేనున్నాను, నువ్వున్నావు, రేపు తనకి ఒకదానికి ఎక్కడికైనా వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు అరే టికెట్ ఎక్కడ తీసుకోవాలి, క్యూలో ఎలా నిలబడాలి, ప్లాట్ఫామ్ ట్రైన్ టైం దగ్గర వస్తుంది అంటే ప్లాట్ఫామ్ దాటడం ఎలా, బస్ ఎక్కడ ఎక్కాలి, బస్ ఎక్కడ దిగాలి, వేరే ఊరు వెళ్ళినప్పుడు, వేరే ఇంజనీరింగ్ కాలేజెస్కి వేరే వేరే ప్లేసెస్ వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి అనేది తనంతట తాను నేర్చుకోవాలి. ఈ రోజు మనం ఉన్నాం కాబట్టి మనం ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ చేసి చేయి పట్టుకుని ఇప్పటికీ నడిపిస్తే వాళ్ళు పెళ్ళైన తర్వాత కూడా హస్బెండ్స్ మీద ఫైనాన్షియల్ గా డిపెండెంట్ ఉండకూడదు. వాళ్ళు ఎంప్లాయీస్ గానే ఉండాలి, వాళ్ళు ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ గా ఉండాలి. ఆ టైప్ ఆఫ్ పేరెంటింగ్ దొరకడం నిజంగా ఆ, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంజనీరింగ్ అయిపోయినా కూడా మాకు ఇంజనీరింగ్ ఫైనల్ ఎగ్జామ్స్ అయితేనే ఏపీపీఎస్సి నోటిఫికేషన్ పడింది. ఆ, కానీ నాకు కొంచెం సిక్ అవ్వడం వల్ల అమ్మాయి ఏమందంటే, "ఏ, మళ్ళీ మళ్ళీ పడుతూనే ఉంటాయి పిఎస్సి ఎగ్జామ్స్, మళ్ళీ పడుతుంటే మళ్ళీ నెక్స్ట్ టైం రాయొచ్చు, ఆ, కొంచెం సిక్కున్నా కూడా ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలన్నారు. నేను అది వికారాబాద్లో ఉన్నాను. ఒకరోజు ఇల్లు సర్దుతుంటే మనం షెల్ఫ్ కింద పేపర్ల కింద డబ్బులు పెట్టి అలవాటు ఉంది మనకి. ఫిఫ్టీ రూపీస్ నోట్ దొరికింది. Twenty rupees twenty six rupees అప్పుడు వికారాబాద్ నుంచి హైదరాబాద్కి వెళ్ళడానికి bus ticket twenty six rupees. యాభై రూపాయలు తీసుకున్నాను, లెటర్ పెట్టేశాను. నాకు పిఎస్సి ఎగ్జామ్ మళ్ళీ పడుతుందో లేదో నాకు తెలియదు. ఇప్పుడు మాత్రం కొంచెం హెల్త్ బాగాలేదు, నేను కేర్ తీసుకుంటాను. హైదరాబాద్లో మా పెద్ద జాబ్ చేస్తూ తన రూమ్లో ఉందన్నమాట. యాభై రూపాయలు తీసుకుని లెటర్ రాసి పెట్టేసి అక్క దగ్గరికి వెళ్ళాను. కోచింగ్ తీసుకోవడానికి చాలా తక్కువ టైం ఉండింది. మా ఫ్రెండ్స్ ఏఎస్ సివిల్ అకాడమీలో కోచింగ్ తీసుకున్నారు. నేను మాత్రం కోచింగ్ తీసుకోకుండా ఈ పిఎస్సి సెలెక్ట్ కావడానికి కూడా ఇంకొక మెయిన్ రీజన్ మా ఫాదర్. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఏంటంటే జనరల్ స్టడీస్, జనరల్ సబ్జెక్ట్స్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ తక్కువ పెడతారు, ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ మీద ఎక్కువ.